ఫ్రెండ్స్, ఇది LED కబోర్డ్ అన్నమాట. ఈ కబోర్డ్లో ఏంటంటే లైట్లు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ మొత్తం ఈ షేపులో అయితే నేను లైట్లు అనేది పెట్టాలి. వైర్లు అయితే లాగడం అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే లైట్ ఫిట్టింగ్ చేయాలన్నమాట. లైట్ ఫిట్టింగ్ చేసినప్పుడు ఏం చేయాలో నేను ఏం చేస్తానో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా ఈ లైట్లు తీసుకున్నాం. ఈ లైట్లు తీసుకున్న తర్వాత మనం ఏ కలర్ ఏంటంటే చూసుకోవాలి. తర్వాత చెక్ చేసుకోవాలండి. ప్రతి లైట్ కూడా చెక్ చేయాలి, వర్క్ చేస్తుందా లేదన్నది చెక్ చేసుకుని మనం ఏ కలర్ ఏంటంటే పక్క పెట్టుకుని మనం బిగించుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఓకే, మరి ఈ విధంగా అయితే మనం బిగించుకున్న తర్వాత ఇలా ఒకటి ట్రైల్ వేసుకుంటే ఇలా బిగించుకోవాలి. దాంట్లో పెట్టి తీయాలంటే ఇబ్బంది కదా, డబుల్ కొనది అది ముందే చేసుకోవాలన్నమాట ఇలాగ ఈ విధంగా అయితే. ఓకే ఫ్రెండ్, మీకు అర్థమైంది కదండి. కూడా బయట అలర్ట్ చేసుకుని మనం ఇలా బిగించుకోవాలన్నమాట ట్రైల్ వేసుకొని. ఓకే, నచ్చితే మీరు ఇలా చేసుకోండి. అదే చూసారు కదా ఇప్పుడు ఎలాగ అంటుందో. దీనికి ఇంకా ప్రొఫైల్ వర్క్ కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఈ వర్క్ అయితే చేశాను. ఇంకా LED చుట్టూ అయితే ప్రొఫైల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా thanks friends. అలాగే ఇంకా ఇంకా కొత్తగా ఫాలో అయిన వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి. ఓకే, లైక్ చేసి సపోర్ట్ చేయండి.